కదిలెను అందరి బంధువువై, ఆపద వస్తే ముందడుగై, అదరని బెదరని ధైర్యం వై, రాత్రి పగలు నిగనేత్రం వై, జనహితానికే నీ పయనం, కర్తవ్యంలో నిరంతరం, కరోనా పైనే మీ యుద్ధం, జర్నలిస్టులకు సలాం, జర్నలిస్టులకు సలాం. కదిలెను అందరి బంధువువై, ఆపద వస్తే ముందడుగై, అదరని బెదరని ధైర్యం వై, రాత్రి పగలు నిగనేత్రం వై. భద్రత లేని మీ గమ్యం, ఆపద సమయంలో గమనం, అందరి క్షేమమే తలిసెగుణం, జర్నలిస్టులకు సలాం, కరోనా పైనే మీ యుద్ధం.
జర్నలిస్టుల సమస్యలు కోసం ఈరోజు రాష్ట్ర ఫెడరేషన్ పిలుపు మేరకు తెనాలి సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహిస్తున్నాం. అపరిష్కృతంగా ఉన్న సమస్యలను పరిష్కరించాలని ప్రభుత్వానికి మా వినతి. ఎన్నో ఏళ్ల నుంచి జర్నలిస్టులు తమ వృత్తిని కొనసాగిస్తున్నప్పటికీ సమస్యలు మాత్రం అలాగే ఉన్నాయి. గతంలో అక్రిడేషన్ కమిటీలో జర్నలిస్టులకు ప్రాధాన్యత ఉండేది. అటువంటిది జర్నలిస్టులను తొలగించారు. మా డిమాండ్ ఏంటంటే ఇప్పుడు ఈ కమిటీలో జర్నలిస్టులందరినీ కూడా జర్నలిస్టుల ప్రతినిధులను యాడ్ చేయాలని మేము కోరుతున్నాం. అర్హత కలిగిన జర్నలిస్టులందరికీ బస్ పాస్లు, అక్రిడేషన్లు మంజూరు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వం దీనిపై స్పందించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా చిన్న పత్రికలకు ప్రాధాన్యతనిచ్చి వాటిని జీఎస్టీ నుంచి విముక్తి కలిగించాలి. ఎందుకంటే చిన్న పత్రికలు జీఎస్టీ కట్టలేవనే విషయం తెలుసుకోవాలి. చిన్న పత్రికల్లోనే చాలా మంచి న్యూస్ వస్తూ ఉంటుంది. తర్వాత జర్నలిస్టులు తమ వృత్తిలో ఎన్నో కష్టాలను, బాధలు అనుభవిస్తూ తమ వృత్తిని కొనసాగిస్తున్నప్పటికీ ప్రభుత్వాలు మాత్రం సీతకన్ను వేస్తున్నాయి.
కింద దింపు, పైకి లేపుతావా?
ఈ అక్రిడేషన్ కమిటీల్లో తీసివేయటం అనేది చాలా బాధాకరమైన విషయం.
చంపుతావు.
ప్రమాద బీమా కూడా మరి దాని మీద నోటిఫికేషన్ విడుదల చేయాల్సిన అవసరం ఉంది. కోవిడ్ సమయంలో మృతి చెందిన జర్నలిస్టుల కుటుంబానికి 25 లక్షలు ఇవ్వాలని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అదేవిధంగా కోవిడ్ సమయంలో కోవిడ్ బారిన పడి బయటపడినటువంటి జర్నలిస్టులకు 25,000 రూపాయల భృతిని కూడా ఇవ్వాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
జర్నలిస్టుల ఇళ్ల స్థలాల విషయంలో, ఇళ్ల నిర్మాణ విషయంలో ఒక విధానాన్ని ప్రకటించాలని ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం. ప్రభుత్వం దృష్టికి మరి సబ్ కలెక్టర్ వారి ద్వారా మేము ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని భావించి ఈరోజు ఈ ధర్నా కార్యక్రమాన్ని మా APWJF ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాం, తెలియజేస్తున్నాం. ప్రభుత్వం కూడా స్పందించాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం తలుసుకుంటే ఒక సంతకంతో వీటిని పరిష్కరించవచ్చు. 25,000 నుంచి 30,000 మంది వరకు మన రాష్ట్రంలో జర్నలిస్టులు ఉన్నారు. అయితే వీరి సమస్యలు ప్రభుత్వానికి పెద్ద లెక్కలోది కాదు. వీటిని గౌరవ ముఖ్యమంత్రి గారు పరిశీలిస్తారని ఆశిస్తున్నాను. Thank you very much.